Praise the Lord, hallelujah. దేవుని ఘనమైన నామమునకు స్తుతి కలుగునుగాక. మహోన్నతుడు, మహాగణుడు, సర్వాధికారి అయిన మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క అతి శ్రేష్ఠ నామములో మీకు శుభములు పలుకుతున్నాను. ప్రియులారా, దేవుని యొక్క అద్భుతమైన వాగ్దాన వచనములను మనం చదువుకుందాం. యోబు గ్రంథము 5వ అధ్యాయము 24, 25, 26 వచనాల్లో ఉన్న అద్భుతమైన సంగతులను మనం ధ్యానం చేద్దాం. 24వ వచనములో, నీ డేరా క్షేమ నివాసమని నీకు తెలిసియుండును, నీ ఇంటి వస్తువులను నువ్వు లెక్క చూడగా ఏదియు పోయి ఉండదు. 25వ వచనం, మరియు నీ సంతానము విస్తారమగుననియు నీ కుటుంబీకులు భూమి మీద పచ్చిక వలె విస్తరించుదరనియు నీకు తెలియను. 26వ వచనం, వాటి కాలమున ధాన్యపు పనలు ఇల్లు చేరునట్లు పూర్ణ వయస్సు గలవాడవై నీవు సమాధికి చేరేదవు. హల్లెలూయా. ప్రియమైన దైవ జనాంగమా, దేవుని పరిశుద్ధాత్మ సహాయం చేత ఈ మూడు వచనాల్లో మూడు సంగతులు, మూడు విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు నీ కొరకు నీతో ఈ సమయంలో ఈ వాక్య భాగం ద్వారా మాట్లాడుతున్నాడు. ఈ యొక్క యోబు గ్రంథం 5వ అధ్యాయము 24వ వచనం ద్వారా ప్రభు సెలవిస్తున్న మాట, నీ డేర క్షేమ నివాసముగా ఉంటుంది, నీ ఇంటి వస్తువులు లెక్క చూస్తే ఏది కూడా తప్పిపోయి ఉండదు. అంత శ్రేష్టమైన వాగ్దానాన్ని దేవుడు మన కొరకు ఇస్తున్నాడు. నీ ఇంటిలో ఏ భయము, బెదురు, కలవరము, అసమాధానము, నెమ్మది లేని పరిస్థితులు అనేటివి ఉండవు. దేవుడు గొప్ప శాంతిని, సమాధానమును, నెమ్మదిని, గొప్ప ఆదరణను నీ కుటుంబంలోనికి దేవుడు తీసుకొని రాబోతున్నాడు. నమ్మితే ఆమేనని చెప్పగలవు నువ్వు. హల్లెలూయా. ప్రియులరా, దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తాడు. అక్కడ 25వ వచనం ప్రకారం నీ సంతానము విస్తరింప చేయబడునంటున్నాడు. అనగా నీ పిల్లల పిల్లల్ని చూడగలిగినంత దీవెన దేవునికి అనుగ్రహించడానికి ఇష్టపడుతున్నాడు. అంటే ఎంత గొప్ప కృప నీకు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు ఒకసారి నువ్వు ఆలోచించాలి. దేవుని అద్భుతమైనటువంటి కనికరం నీ మీద ఉంది గనుకనే నీ సంతానము వారు పచ్చిక వలె విస్తరించెదరంటున్నాడు. కనుక అటు వాగ్దానము మన జీవితానికి దేవుడు ఇవ్వడానికి ఇష్టపడుతుంటుండగా మనము దాన్ని స్వతంత్రించుకుందుముగాక. 26వ వచనములో మనం చూస్తే, వాటి కాలమున ధాన్యపు పనులు ఇల్లు చేరునట్లు పూర్ణ వయసుతో నీవు ఇల్లు చేరేదమంటున్నాడు. అంటే నిండు ఆయుష్కాలాన్ని దేవుడు నీకు ఇస్తాడు. దీర్ఘాయువుతో నిన్ను తృప్తిపరుస్తాడు. సుఖజీవనముతో గడుపు దినములను సంవత్సరములను దేవునికి అనుగ్రహిస్తాడు. ఈ రోజుల్లో చాలామంది జీవితాల్లో చూస్తే నా బ్రతుకులో నెమ్మది లేదు, నా బ్రతుకులో శాంతి లేదు, నా బ్రతుకులో సమాధానము లేదు, ఒక్క దినము కూడా నేను సంతోషంగా బ్రతికిన ఆ యొక్క ఆనవాలు దాఖలాలు లేవు నా జీవితములని నిరాశ నిస్పృహలతో కుమిలి కుమిలి ఏడుస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమయంలో దేవుడి మాటలు నీతో మాట్లాడుతున్నాడంటే దేవుడు నిన్ను ఎంత ప్రేమించి ఈ అద్భుతమైన వచనాలను ముందుకు తీసుకొని వస్తున్నాడు ఒకసారి ఆలోచించండి. ఒకటి, నీ ఇల్లు క్షేమ నివాసంగా మారుతుంది. రెండు, నీవు నీ పిల్లల పిల్లల్ని చూడగలిగిన కృపను పొందుతావు. మూడు, నిండు ఆయుష్కాలమును దీర్ఘాయువును దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఈ మూడు ఆశీర్వాదాలు నీ జీవితంలో కలగాలంటే నీవు మరొక మూడు విషయాలను నువ్వు గమనించాలి. దేవుని వాక్య భాగంలోనికి మనం వెళ్దాం. యోబు గ్రంథము 8వ అధ్యాయములో మనం చూస్తే, యోబు గ్రంథం 8వ అధ్యాయం 5, 6 వచనాలు చూస్తే, నీవు జాగ్రత్తగా దేవుని వెదికిన ఎడల, సర్వశక్తుడగు దేవుని బతిమాలు కొనిన ఎడల, నువ్వు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల, నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగునట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదను నీవు మహా అభివృద్ధి పొందెదవు. దేవునికి స్తుతి కలుగునుగాక. ఇక్కడ మరి ప్రత్యేకంగా రెండు విషయాలు మీకు జ్ఞాపకం చేస్తారు. నేను ఇంతకుముందు చెప్పిన మూడు విషయాలు, ఆ మూడు వాగ్దాన మాటలు నీ జీవితంలో నెరవేర్పులోనికి రావాలంటే, అనుభవంగా మార్చబడాలంటే మూడు విషయాలు నువ్వు గైకొనాలి. ఏంటిదంటే, ఆలోచించాలి. ఏంటిదంటే, నీవు దేవుని సన్నిధిని జాగ్రత్తగా వెతికే వ్యక్తిగా ఉండాలి. మొట్టమొదటి విషయం, నువ్వు దేవుని సన్నిధిని జాగ్రత్తగా వెతికే వ్యక్తిగా ఉండాలి. ఉదయమున లేచి దేవుణ్ణి కలుసుకునే అనుభవం, ఉదయమునే లేచి నీ స్వరము దేవునికి వినిపించే అనుభవం, ఉదయమునే లేచి ఆయన స్వరము వినగలిగిన అనుభవం, ఉదయమునే లేచి దేవాతి దేవుని యొక్క ముఖదర్శనం పొందే అనుభవం నువ్వు సంపాదించుకోవాలి. ఈ అనుభవము లేకుండా నువ్వు పొద్దున్న లేచి మరి వాట్సాప్ చూసి, స్టేటస్లు చూసి, గుడ్ మార్నింగ్, హాయ్ అని నువ్వు పెట్టుకుంటూ పోతే నీ స్నేహితుణ్ణి నువ్వు దీవించే ఆ దీవెన వచనము అది దీవెనగా ఉండక శాపముగా మారుతుందని రాయబడ్డది. వేకువనే దేవునితో సహవాసము చేయకుండా నీ స్నేహితుని చూచి నీకు శుభము కలుగునుగాకని చెప్పిన శుభవచనము అతనికి దీవెన వచనముగా ఉండదట, శుభవచనముగా ఉండదు.
ప్రియులారా, ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి కలుసుకొని దేవునితో మాట్లాడతావో అప్పుడు దేవుడు నీ పెదవులను, నీ నాలుకను, నీ హృదయమును, అంతరంగమును శుద్ధీకరించి, పరిశుద్ధపరచి, అభిషేకించి తన వాక్కుతోనే నింపుతాడు. ఆయన కృపలో, ఆయన అభిషేకములో అప్పుడు నువ్వు పలికే ప్రతి మాట నీ స్నేహితునికి శుభవచనముగా, ఆశీర్వాదకరంగా మారుతుంది. కనుక వేకువనే దేవుని వెదికే అనుభవం నీకు ఉండాలి వాగ్దానాలు నెరవేరాలంటే. రెండవదిగా నీవు పవిత్రుడవై యథార్థవంతుడవై ఉండాలి. దేవుని వాక్యంలో చెప్పిన మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. నువ్వు పవిత్రుడవై యథార్థవంతుడవై ఉండాలి. నీ కుటుంబములో, నీ బ్రతుకులో, నీ జీవితంలో ఎటువంటి దుష్టత్వము, దుర్మార్గత, ఎటువంటి అపవిత్రత అంటకుండా జాగ్రత్త పడాలి. కుమ్మరి పురుగును చూడండి, బురదలో ఉంటుంది అది, కానీ బురద అంటించుకోదు అది. లోకములో నువ్వు ఉండాల్సి వచ్చినా లోకము నీలోనికి రాకూడదు. నువ్వు లోకములో ఉండాల్సి వస్తుంది కావచ్చు, కానీ లోకం మాత్రం నీలో ఉండకూడదు. లోకపు కార్యాలు, లోకపు సంగతులు, లోకపు ఉద్దేశాలు, లోకపు కార్యాలు ఏవి నీలో ఉండకూడదు. కనుక ఆ విషయములో కూడా నువ్వు జాగ్రత్తగా ఉండాలి. కొన్ని విషయాలు నిన్ను వేరుపరుచుకోవాలి, ప్రత్యేకపరుచుకోవాలి. పరిశుద్ధ జీవితము కొరకైనటువంటి వైరాగ్యము నీలో ఉండాలి, రోషము నీలో ఉండాలి. అది రెండో విషయం. మూడో విషయానికి వస్తే, నీ గుడారములో ఉన్న దుర్మార్గమును నువ్వు దూరంగా తొలగించుకోవాలి. గ్రంథం 22వ అధ్యాయములో ప్రభు చక్కగా సెలవిస్తున్నటువంటి మాట 23వ వచనము, సర్వశక్తిని వైపు నువ్వు తిరిగిన ఎడల, నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరంగా తొలగించిన ఎడల నువ్వు అభివృద్ధి పొందెదవు. నీ గుడారములో ఉన్న దుర్మార్గతను, దుష్టత్వమును దూరంగా తొలగించుకోవాలి. నీ గుడారముల అపవిత్రత, చెడుతనము, పాపమునకు చోటు ఉండకూడదు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభును సొంత రక్షకుడు అంగీకరించావో, నాకు దేవుడిగా ఉండు, తండ్రిగా ఉండని అడిగావో, అప్పుడు దేవుడు నీ హృదయములో ఆయన మహారాజుగా ఆసీనుడయ్యాడు. ఆయన నీ ఇంటిలో ఆసీనుడయ్యాడు. ఆ మహారాజు అయినటువంటి ఆ ప్రభు, పరిశుద్ధుడైన నీ దేవుడు నీ హృదయములో, నీ ఇంటిలో ఆసీనుడై ఉన్నప్పుడు నీ ఇంటిలో ఎటువంటి దుర్మార్గత, దుష్టత్వం ఉంచకూడదు. చెడుతనమును అసహించుకునే దేవుడైనా, పాపమును ఖండించే దేవుడైనా. ప్రియులను దయచేసి గమనించండి, పాపము చేయువారికి భయంకరమైన తీర్పు విధించేవాడాయన. అటువంటి పరిశుద్ధతను కోరే, పరిశుద్ధతను కలిగిన ప్రభువును మన జీవితాల్లో పెట్టుకొని చెడు పనులు, చెడు కార్యాలు మనం చేయకూడదు. నీ జీవితంలో చిన్న పాపము, చిన్న బలహీనత ఉన్నా నువ్వు రాజీ పడొద్దు, సమర్థించుకోవద్దు. చిన్నదే కదా, మానవుని జీవితంలో సహజమే కదా, సామాన్యమైన విషయమే కదా అనుకోకూడదు. నువ్వు పాలలో చిన్న విషపు చుక్కపడ్డా అది చిన్నదే కదా అని మనము మరిగించి మనం వేడి చేసుకొని తాగలేం.
విషసర్పము చిన్నదైనా పెద్దదైనా అది విషమే. అది దాని యొక్క మరి విషయము మానవునికి ఎంతో ప్రమాదకరమైంది. పాపము కూడా అంతే ప్రమాదకరమైంది. పాపమునకు సైజు లేదు, చిన్న సైజు, మధ్యస్థము, పెద్ద పాపం అనేది లేదు. నువ్వు సమర్థించుకుంటున్నావు. మనుషులు అన్నప్పుడు తింటారు, తాగుతారు, సుఖిస్తారు, ఎంజాయ్ చేస్తారు. ఈ కాస్త ఉండదా మనుషులమన్నప్పుడు బూతులు మాట్లాడుకోమా, జోకులు చేసుకోమా, సరసోక్తులు చేసుకోమా నువ్వు అనుకుంటున్నావు. కానీ దేవుని నీతి ఎదుట అటువంటి ఏవి కూడా పని చేయవు. అందుకే నీలో ఉన్న ప్రతి దుర్మార్గతను, దుష్టత్వాన్ని దూరంగా తొలగించుకోవాలి. ఈ మూడు పనులు నువ్వు ఎప్పుడైతే చేస్తావో ఆ మూడు వాగ్దానాలు నీలో నెరవేరుతాయి. ఒకటి, దేవుని వెదికే అనుభవం నీకు ఉండాలి. రెండవది, పవిత్రత కలిగి యథార్థత కలిగి జీవించాలి. మూడవది, ప్రతి చెడుతనమును దుర్మార్గతను దూరముగా తీసివేసుకోవాలి. ఈ మూడు గనక నువ్వు చేయగలిగితే నీ గుడారము, నీ డేర, నీ ఇల్లు క్షేమ నివాసమవుతుంది. నీ పిల్లల పిల్లలు చూస్తావు, నీ సంతానము విస్తరిస్తుంది. మూడవదిగా నీవు నిండు ఆయుష్కాలమును కలిగి దీర్ఘాయుష్మంతుడవై ప్రభు మహిమ కొరకు జీవించడానికి నీ ఎడల ఆయన దయ చూపుతాడు. కనుక ఈ మాటలు వింటున్నప్పుడు వాగ్దానం ఇచ్చాడు, వాగ్దానం ఇచ్చాడు, వాగ్దానం ఇచ్చాడు, అబ్బా ఆహా ఓహో అనడం కాదు. దేవుని సన్నిధానములో దేవుని వాగ్దానము యొక్క నెరవేర్పు కొరకు తగిన జీవితము నీకు ఉండాలి, తగిన అర్హత నీకు ఉండాలి, తగిన యోగ్యత నీకు ఉండాలి, తగిన స్థితి నీకు ఉండాలి. అప్పుడే ప్రతి వాగ్దానము, ప్రతి ప్రవక్త యొక్క ప్రవచనము నీ జీవితంలో నెరవేర్చబడుతుంది. ఈ విషయాలు గమనించి ఏదైనా లోపము, పాపము, బలహీనత ఉంటే ఇప్పుడే సరిచేసుకో. ఈ సమయములోనే మోకరించు, నీ పాపమును దేవుని దగ్గర ఒప్పుకో. ఆయన తన శిలువలో కార్చిన అమూల్య రక్తము చేత నిన్ను కడిగి శుద్ధీకరించి పరిశుద్ధపరిచి తన నీతిని తన మంచితనమును నీకిచ్చి తన ఎదుట నిలబడుటకు యోగ్యుడిగా యోగ్యురాలుగా నిన్ను చేస్తాడు. అటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. Amen, amen, amen. Praise the Lord.